ప్రకృతి అందాలతో నిండిన అందాల మన్యం మారేడుమిల్లి. ఇక్కడ వాగులు వంకలు ప్రవహిస్తూ ఆహ్లాదపరుస్తాయి. కానీ వాటిలో నీళ్లు రైతులకు అస్సలు ఉపయోగపడవు. వృధాగా పోయే ఆ నీటిని పంటలకు ఇవ్వటం కోసం జలశక్తితో పనిచేసే ఒక పరికరం ఏర్పాటు చేశారు. జోసెఫ్ మాంటగోల్ఫియర్ అనే ఫ్రెంచ్ ఇంజనీర్ 1796లో దీన్ని కనిపెట్టాడు. ఇది మరింత అభివృద్ధి చెంది ఇప్పుడు ర్యామ్ పంపుగా మారింది. డీజిల్, విద్యుత్ మోటార్లు అవసరం లేకుండా 24 గంటలు నాన్ స్టాప్గా పనిచేస్తోంది. 50 అడుగుల ఎత్తు వరకు పంపింగ్ చేసి నిమిషానికి 250 నుండి 300 లీటర్ల నీళ్లను ఎగువన ఉన్న పొలాలకు అందిస్తోంది. ఇన్ని విశేషాలున్న ఈ టెక్నాలజీ వెనుక రహస్యం ఏమిటో దీనిని తయారు చేసిన యువ ఇన్నోవేటర్ శ్రీనివాస్ చెబుతారు. మేము అది అరకు, పాడేరు ఇవన్నీ చూసాం. మేము Koyyuru కూడా వెళ్ళొచ్చాం మేము.
Yes sir. Yes sir.
మాకు ఎక్కడ సాధారణంగా ఎక్కడ కూడా మన మారేడుమిల్లిలో కూడా ఎక్కడన్నా సహజంగా ఏంటంటే కొండ ప్రాంతాలు కదా, పొలాలన్నీ బాగా కొండల మీద హైట్లో ఉంటాయి, ఈ ఏర్లేమో కింద ప్రవహిస్తుంటాయి.
Yes sir.
So ఇటువంటి పరిస్థితుల్లో మీరు హైడ్రాలిక్ ర్యామ్ పెట్టారు. అది ఆ కింద నుంచి ఎంత హైట్ వరకు వాటర్ వస్తుంది, ఎంత వరకు గొట్టం పైకి లేపచ్చు మనం?
అంటే ఒక 6 ఫీట్ ర్యామ్ ఉందనుకో సార్, 60 ఫీట్ తీసుకెళ్ళచ్చు.
60 ఫీట్ వరకు. ఓకే,
అంటే అక్కడి నుంచి మళ్ళీ 100 తీసుకెళ్ళచ్చు, కానీ వాటర్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ 4 ఫీట్ చూసాం కాబట్టి 4 లీటర్స్ వస్తుంది.
స్లో అయిపోద్ది, ఓకే.
అలాగే మనకి ర్యామ్ కెపాసిటీని బట్టి ర్యామ్ పంప్లో ఆ టెక్నాలజీ అనేది మనం దాని ఫినామినా అంతవరకు ఉంటుంది.
ఓకే.
నేను ఒక హైడ్రోలిఫ్ట్ అన్నాను సార్. యాక్చువల్గా హైడ్రోలిఫ్ట్లోని అది వాటర్ పొటెన్షియల్ ఉంటే కనుక, అంటే స్టీమ్ దగ్గర స్ట్రెంత్ ఉంటే ఇంకా ఎక్కువ హైట్ తీసుకెళ్ళచ్చు, ఎక్కువ వాటర్ తీసుకెళ్ళచ్చు. దానికి ఏంటంటే మన సిడిఆర్ వారు వాటర్ ఫ్లోయింగ్ ఉండాలి.
స్ట్రెంత్ అంటే మీరు ఫోర్స్ అనేది ఫోర్స్ ఫ్లోయింగ్ బాగుండాలి,
ఇప్పుడు సిడిఆర్ వారి ఆధ్వర్యంలో కొన్ని శాంపిల్స్కి అక్కడక్కడే వేసి చూపించారు, వాళ్ళ కెపాసిటీని బట్టో ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రాంతాన్ని బట్టో.
వాళ్ళకున్న వనరులను బట్టి.
ఇంకా ఇదే టెక్నాలజీని హైడ్రోలిఫ్ట్ ద్వారా ఇంకా చేసుకోగలిగితే కనుక, ఇంకా మీరు అన్న అరకు ప్రాంతాల్లో అది పెరిగిన స్ట్రీమ్స్ ఉన్న చోట వాటర్ మనం దిగును పోతుంటుంది, మీరు అన్నట్టుగా హెడ్లో ఉంటుంది వాటర్.
అవును.
మ్యాక్సిమం ఒక 60 ఫీట్ వరకు కూడా 70 ఫీట్ వరకు ఇచ్చే ఛాన్స్ ఉంది, వాళ్ళకి పవర్ కూడా ఇవ్వచ్చు. ఇది ఎస్ సార్.
హైడ్రాలిక్ ర్యామ్ పెట్టారు కదా ఇక్కడ, టెక్నికల్గా ఏ విధంగా పనిచేస్తుంది?
ఎస్ సార్, ఇప్పుడు మనకి ఈ వాటర్ ఫ్లో ఉంది కదా సార్, ఈ వాటర్ ఫ్లో కన్నా డౌన్ 4 ఫీట్ ఉందండి. 4 ఫీట్ నుంచి అక్కడ మీరు పైప్ చూసారు కదా, అది ఇంచుమించుగా ఒక 10 ఫీట్ 10 ఇంచెస్ డయామీటర్ ఉన్న పైపు ఓ 4 ఫీట్ డౌన్లో వచ్చేటప్పటికి ఒక 40 లీటర్స్ వాటర్ దాని మీద స్ట్రెంత్ పడుతుంది అనమాట అండి.
ఓకే.
ఆ స్ట్రెంత్ 40 kgs strength అనేది హైడ్రోలిక్ అక్కడ సిలిండర్ పెట్టాం కదండి, హెయిర్ సిలిండర్లో కంపస్ అవుద్ది అనమాట.
ఓకే.
అప్పుడు ఒక్కసారి పిన్ చేసిన వెంటనే ఒక 5 PS ఉన్నది హెయిర్ లాక్ అయిన వెంటనే మళ్ళీ 10, మళ్ళీ ఇంకోసారి థర్డ్ టైం ప్రెస్ చేసినప్పుడు 15. ఆ స్టేజ్కి వెళ్ళినప్పుడు అప్పుడు లోపల హై ప్రెజర్ అవుతుంది అనమాట. ప్రెజర్ అయిన టైంలో ఈ వాటర్ వెయిట్కి గాలి పీడనానికి మధ్య జరిగిన పోరాటంలో ఆ వాల్ మూవ్ అవుతుంది అనమాట అండి. ఆ వాలు ఒకసారి ప్రెస్ చేస్తుంటే ప్రెజర్ వాల్ పైకి వస్తుంది. డౌన్ ఎందుకు జరుగుతుందంటే అక్కడ మనం డెలివరీ 10 ఇంచెస్ డెలివరీ అవుట్ చిక్కోవాలి, అక్కడ రిటర్న్ వస్తుంటుంది అనమాట. ఆ రిటర్న్ ఏ విధంగా వస్తుందంటే అక్కడ పీడన శక్తి వెనక ప్రెస్ చేయడం వల్ల జరుగుతుంటుంది. అది జరిగినప్పుడు ఈ అప్ డౌన్లో ఆ నీటి బరువుకి గాలి పీడనానికి మధ్య జరిగిన ఆ యుద్ధంలో మనకి కొంత వాటర్ మనం బయటికి తీసుకుంటాం అనమాట. దీనికి ఏంటంటే ఐటీడీఏ వారు కానీ మన ప్రభుత్వం వాళ్ళు కానీ ఇలాంటి ప్రాంతాలు అరకే కాదండి, ఛత్తీస్గఢ్ ఇలాంటి చాలా ప్రాంతాల్లో ఈ టెక్నాలజీని ఉపయోగించి రైతులను మనం ఇంకా ఎక్కువ పంటలు పండించే ఛాన్సెస్, జీవనోపాధి కల్పించవచ్చు.
ప్రభుత్వం అంటే
రైతులు నేను చేసినానండి. ఇది దీన్ని బట్టి నేను వంగ వేసానండి, జొన్న వేసాను, బీర, ఎండ, గౌరు చిక్కుడు, తుప్ప చిక్కుడు ఇవన్నీ నేను కూరగాయలు పండించుకుంటున్నామండి. వరికి కూడా నీరు వేసుకుంటున్నామండి. అన్నిటికీ మాకు ఇప్పుడు బాగుందండి. ఇప్పుడు కరెంట్ ఉండాలి, ఆయిల్ ఉండాలి అన్నది మాకు ఇప్పుడు ఒక పైసా ఖర్చు లేకుండా నీరు మాకు అనుకున్న కాడికి నీరు బాగా వెళ్తుందండి. ఇప్పుడు ఏటి కాలువ కాకుండా పైన మెట్టు మీదకి మాకు అనుకూలంగా అయిన నీరు మాకు పారుతుందని చెప్తున్నాం.
తర్వాత దీనికి ఏమైనా పెట్టుబడులు కానీ ఏమైనా పోవడం కానీ రిపేర్లు కానీ ఏమైనా వస్తాయి?
దీనికి దానికి రిపేర్ కానీ ఇప్పుడు కొంచెం రిపేర్ కానీ ఏది పెట్టుబడి ఏది లేదండి మాకు. ఏది లేకుండా మాకు ఇప్పుడు నీరు మాకు అనుకూలమైన నీరు మాకు కావాల్సినంత నీరు వస్తుందండి.
ఆ టెక్నాలజీ మీద నెక్స్ట్ వీటి సాగులో తీసుకురావడానికి చాలా ఈజీ ప్రాసెస్ అనమాట అండి.
వాళ్ళ బీడు భూములను సాగు భూములుగా మార్చొచ్చు.
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వల్ల మనకి ఎక్కడి నుంచో పవర్ వల్ల ఎంతో ఎస్టాబ్లిష్ అవుతుంది, స్తంభాలు వైర్లు
అవును, అంటే ఇది ఒక రకంగా పర్యావరణ హితం.
ఖచ్చితంగానండి. అసలు దీనివల్ల ఇప్పుడు పవర్ వస్తుందంటే ఎన్నో థర్మల్ విద్యుత్ ప్లాంట్లు ఎంతో పొల్యూట్ అవుతుంది.
అవును, పవర్లెస్, ఇది పవర్ అక్కర్లేదు, డీజిల్ అక్కర్లేదు.
పవర్లెస్ వల్ల, డీజిల్ వల్ల ఎంతో మనం పొల్యూట్ క్రియేట్ చేస్తున్నాం. చాలా న్యాచురల్,
అందులో గిరిజన ప్రాంతాలు ప్రశాంతంగా ఉంటాయి కాబట్టి వీళ్ళకు కూడా పర్యావరణ హితంగా ఒక
దీని ఎన్వైర్న్మెంట్ని మనం స్పాయిల్ చేయలేని వ్యక్తులుగా మంచిగా ఎలా ఉన్న ఎన్వైర్న్మెంట్ని అలా ఉంచామని కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి ఖచ్చితంగా.
చేయకుండా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టడం. మీరు చెప్పండి, మంచి మంచి ప్రయోగాలు చేయండి, ప్రభుత్వం ముందు తీసుకెళ్ళండి మీ ప్రపోజల్స్.
Okay sir, yes sir,
ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకున్నాం, ఇది వీడియో ద్వారా వెళ్తుంది.
yes sir,
suppose మీరు కూడా ప్రపోజల్స్ పెట్టి ఐటీడీఏకి కానీ ఇంకా గిరిజన శాఖ అధికారులుగా చెప్పి చేస్తే అది ముందుకెళ్తే కొంచెం రైతులకు ఉపయోగం కదా.
ఉపయోగపడుతుంది సార్.
చాలామంది రైతులు నీళ్ళు లేక కదా బాధలు పడుతున్నారు, బోర్లు వేసి బోర్లు పడక, బావులు పడక.
ఎస్ సార్, న్యాచురల్గా ఉన్న స్టీమ్ నుంచి మనం పవర్ని ఉపయోగించకుండా, డీజిల్ ఉపయోగించకుండా, ఎన్వైర్న్మెంట్ని ఎక్కడ చేయకుండా, నేచర్ని పాడు చేయకుండా వాటర్ మనం పైకి తీసుకెళ్ళడం అనేది మన సిడిఆర్ డైరెక్టర్ మనోహర్ ప్రసాద్ గారు నాకు ఈ యొక్క అవకాశాన్ని ఆయన కల్పించాడు.
నేచర్ని చెడగొట్టకుండా,
ఆయన వల్ల ఈ ర్యామ్స్ పంప్స్లోనే కాకుండా కొత్త చేయడానికి కూడా ఆయన ప్రోద్బలం అని చెప్పి ఆయనకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా.
Thank you Srinivas గారు, ఆల్ the best.
Thank you sir.
ఫ్యూచర్లో ఇంకా ఇంకా ఇటువంటి పంపులు, ఇటువంటి ప్రయోగాలు చేసి, మీరు అన్నారు కదా గ్రామానికి విద్యుత్, నీళ్ళు, విద్యుత్ కూడా ఇప్పిస్తానని, అలాంటిది కూడా చేయాలి మీరు.
అలాగే కాకుండా కొన్ని చోట్ల water, drinking water, ground water లేక కాలువ నీరు తాగుతున్నారు. దీన్ని ఎలక్ట్రిసిటీ డెవలప్ చేసి వాళ్ళకి మంచి ఫిల్టర్ వాటర్ కూడా దీన్ని చెప్పచ్చు.